Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ మనం చికెన్ కర్రీని చాలా సింపుల్గా, అంటే స్పైస్ లెవెల్స్ అనేవి ఎక్కువ లేకుండా కూడా కొంతమంది ఇష్టపడతారు కదా, స్పైస్ లెవెల్స్ కావాలంటే కొంచెం కొంచెం నేను చెప్పిన క్వాంటిటీ కన్నా కొంచెం ఎక్స్ట్రా అయితే యాడ్ చేసేసుకోండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకుంటారనమాట. ముందుగా కొంచెం చికెన్ని, అంటే కేజీ హాఫ్ కేజీ అన్నది మీ ఇష్టం, క్వాంటిటీ అనేది డబల్ చేసేసుకోండి. తర్వాత అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి ఉంటే వేయించిన జీలకర్ర పొడి, అలాగే కొంచెం పెరుగునైతే యాడ్ చేసుకోండి. కమ్మనైన పెరుగుని యాడ్ చేసుకుంటే మంచిగా జ్యూసీగా టెండర్గా అయితే కనుక చికెన్ వస్తుంది అనమాట. కొంచెం అంత ఆయిల్ వేసి చక్కగా అంతటిని కలిపేసుకొని ఓవర్ నైట్ మ్యాగ్నేట్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. లేదు కుదరలేదంటే కనుక వన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టి మ్యాగ్నేట్ చేసుకోండి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను జీలకర్ర పొడి వేసుకోలేదు కాబట్టి ఆయిల్లో జీలకర్ర వేసుకొని అందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకొని చక్కగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఖచ్చితంగా మగ్గించుకోండి. ఇప్పుడు కొంచెం తొందరగా మగ్గడం కోసం కల్లుప్పు అలాగే పసుపునైతే వేసుకొని ఒకసారి అంతటిని కలిపేసుకొని మగ్గిన తర్వాత ఒక టమాటోనైతే కనుక ఇందులో వేసుకొని టమాటా కూడా చక్కగా మగ్గిపోయేంత వరకు మూత పెట్టుకొని కొంచెం సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటూ ఉండండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి మొత్తం అన్నీ మగ్గిపోయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అంతటిని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మనకి వాటర్ అనేది ఎక్కువగా ఏమీ పడదు. ఒక్కొక్కసారి వాటర్ ఇంకా కావాలి అనుకున్నాం అనుకోండి, అప్పుడు వాటర్ యాడ్ చేసుకోవడమే. మ్యాక్సిమం చికెన్లో ఉన్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే ఈ చికెన్ అంతా చక్కగా జ్యూసీగా టెండర్గా అయితే కనుక ఉడికిపోతుంది అనమాట. ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకొని ఒకసారి కలుపుకోండి. ఒకవేళ మీకు ఇందులో ఉప్పు, కారం, పసుపు ఏమైనా ఇంకా పడతాయి అంటే కనుక యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను తీసుకున్న క్వాంటిటీకి నేను తీసుకున్నవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇంకా మనం ఏమి ఎక్స్ట్రానే ఏం వేయక్కర్లేకుండానే సరిపోయినాయి. మీకు కావాలంటే కొంచెం చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను, గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే కనుక కొంచెం చికెన్ మసాలాని కొత్తిమీరని వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నామంటే కనుక మనకి చికెన్ కర్రీ అనేది చక్కగా జ్యూసీగా రెడీ అయిపోతుంది. నేను బాగా గ్రేవీ ఎక్కువ కాదు తక్కువ కాదు, మీడియంలో ఉండేటట్టయితే కనుక నేను ఈ చికెన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. కొత్తిమీరని అయితే కొంచెం ఎంత కొత్తిమీర ఉంటే ఆ ఫ్లేవర్ అనేది అలా తెలుస్తుంది అనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మనం చికెన్ అనేది దింపేసుకున్నామంటే కనుక మన చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇది చపాతీలో కానీ అన్నం, బిర్యానీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎస్పెషల్లీ బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు కాబట్టి చాలా ఈజీగా అంటే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒకరోజు ఇది ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది నా కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. Please like, share, subscribe my videos. Thank you.